మీకు తెలుసా, ఒకరోజు గరుడ విష్ణుమూర్తిని అడిగాడు, ప్రభు, మనిషి చేసిన కర్మల ప్రకారం స్వర్గం నరకం ఇస్తారని తెలుసు, కానీ ఆ రెండింటి మధ్య తేడా ఏమిటి అని. అప్పుడు విష్ణువు అన్నాడు, చెప్పడం కన్నా చూపిస్తేనే బాగా అర్థమవుతుందని. విష్ణువు ముందు గరుడను నరకానికి తీసుకువెళ్తాడు. అక్కడ ఒక పెద్ద భోజనశాల ఉంది. మధ్యలో అన్ని రకాల వంటకాలు ఉన్నాయి. చుట్టూ వందల మంది ఆకలితో కూర్చొని ఉన్నారు. కానీ ఎవ్వరూ ఏమీ తినడం లేదు. ఎందుకంటే వారి చేతుల్లో ఉన్న చెంచాలు చాలా పొడవుగా ఉన్నాయి, తమ నోటి దగ్గరికి తీసుకురాలేకపోతున్నారు. అందరూ ఆకలితో కేకలు వేస్తున్నారు, ఒకరిపై ఒకరు అరుచుకుంటున్నారు, కానీ భోజనం మాత్రం చేయలేకపోతున్నారు. అది నరకం యొక్క వాస్తవ రూపం అని. తర్వాత విష్ణువు గరుడను స్వర్గానికి తీసుకువెళ్తాడు. అక్కడ కూడా అదే దృశ్యం, అదే భోజనశాల, అదే పొడవైన చెంచాలు. కానీ అక్కడ అందరూ సంతోషంగా తింటున్నారు. అది ఎలా అంటే వారు తమ చెంచాలతో తమ కోసం కాకుండా ఇతరులకు ఆహారం పెడుతున్నారు. ఇతరులు తిరిగి వాళ్లకు ఆహారం పెడుతున్నారు. అందుకే అందరూ తృప్తిగా ఆనందంగా ఉన్నారు. అప్పుడు విష్ణువు అన్నాడు, చూసావా గరుడ, స్వర్గం నరకం రెండూ ఒకేలా ఉంటాయి. కానీ మనిషి ఆలోచన మారితే లోకం మారుతుంది. తన కోసం జీవించేవాడు నరకంలో, ఇతరుల కోసం జీవించేవాడు స్వర్గంలో ఉంటాడని Garuda puranamలో చెప్పబడిన ఒక లోతైన సత్యం. ఇలాంటి రహస్యాలు తెలుసుకోవడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.